సరే బాయ్, అన్ని కట్ చేస్తున్నావు బాయ్. సరే బాయ్, కవర్ పతంగ వచ్చింది బాయ్, ఎవరిదో. అరే ఓరిరా కాట్. సరే బాయ్, ఎగిరే బాయ్. ఆ కాట్ బాయ్, డీలర్ బాయ్. ఏ, ఏ, ఏ. బాయ్, ఇగో గుడ్డు పతంగ వచ్చింది చూడు. పండ పెట్టేసి ఖాళీ. అరే రే, ఆగు. పైకి లేపు, పైకి లేపు.
వాళ్ళు ఇప్పుడే ఎక్కరు, అసలు ఎక్కనే ఎక్కలేరు. ఆ కుక్క కూడా తిండి పెడతారో పెట్టారో కూడా డౌట్.
ఎవరు?
ఆ బిల్డింగ్ వాళ్ళు కనిపించనే కనిపించారు పైన. బట్టలు ఎండేసేటప్పుడు ఒక్కటే
కాటైందా?
బట్టలు ఎండేసేటప్పుడు ఒక్కటే వస్తారు వాళ్ళు.
హలో ఫ్రెండ్స్, దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కారణం ఏమిటంటే మన వెనక పిల్లలు చాలామంది డీజే బాక్సులు, స్పీకర్లు పెట్టి విపరీతంగా సౌండ్ పెట్టేసిర్రు. దానివల్ల మనకు ఓవర్ సౌండ్, బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తే ఏమవుతుంది, కాపీరైట్ పడుతుంది. కనుక కాపీరైట్ పడకుండా ఇటువంటి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, దాని ఏం తప్పలేదు. ఇది యూట్యూబ్ పెట్టిన కండిషన్.
స్టాప్ చేయాలా?
ఏంటంటే ఇప్పుడు దీనికి దీనికి తేడా చూడండి. ఇక్కడ సైడ్ ఇప్పుడు ఈ రెండు కట్టెలు ఒకటే సైడ్ ఉన్నాయి. ఈ కట్టెలు మాత్రం ఒకటేమో ఇక్కడ ఉంది, ఒకటేమో ఇక్కడ ఉంది. చాలా తేడా, డిఫరెంట్. ఇగో డిఫరెంట్ ఇలానే తెలిసిపోతుంది చూడండి. ఈ సేపు పతంగులు లేనట్టే ఉన్నాయి మా చేల. మొత్తం ఏదో కవర్లు పట్టుకున్నట్టే, కట్టెపుల్లలు పట్టుకున్నట్టే ఉంది. కానీ ఈ రెండు కైట్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇన్ని పతంగులు ఎగరేసిన దగ్గర దగ్గర చిన్న ఉన్నప్పటి నుండి ఒక 1,00,000 పతంగులన్నా ఎగరేసి ఉండొచ్చు, అంటే ఇప్పటి వరకు చిన్న ఉన్నప్పటి నుండి. అయితే ఈ పతంగ్ వెరైటీ ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ సైడ్ కట్టే ఉంది. ఈ కట్టే ఇక్కడ సైడ్ రావాల్సింది, ఈ కట్టే ఇగో ఇటు సైడ్ వచ్చింది. నేను కన్నాలు వేసేటప్పుడు చాలా నా సైడ్ ఈ కన్నాలు వేసేటప్పుడు నేను చాలా కన్ఫ్యూజ్ అయినా, ఎందుకంటే ఇగో ఈ కన్నాలు వేయాలి ఎక్కడ వేయాలో అర్థం కాలేదు. అర్థం కాలేక ఇగో అప్పటి నుండి ఒక 10 నిమిషాలు దీంతో టైం వేస్ట్ అయింది నాకు. ఎక్కడ కన్నాలు వేయాలో అర్థం కావట్లేదు అసలు. ఓకే రైట్. అరే ఎట్లా వేసారు? మాది పోతుంది. ఓ, నీ కడైనా? సరే పేపర్ తీసుకో. అదే, కన్నాలు ఒకటి నేను కన్నాలు. దారం తీసుకో, దారం.